అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా police narcotics control bureau Pushkaramata district de addiction centre ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
మాదక ద్రవ్యాలు వినియోగిస్తే భవిష్యత్తు నాశనమవుతుందని, దీని బారిన పడిన వారికి నాడీ వ్యవస్థ పనిచేయదని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా police narcotics control bureau Pushkaramata district de addiction centre ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి భానుగుడి వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
Drug abuse is increasing in our country, especially among the youth, is a matter of concern. We will stopping the drug abuse. Promise that we will not or illegal drugs for any purpose. We will create about the a healthy life. Thank you, sir. Thank you. Good morning, dear sir. మనము లాస్ట్ వన్ వీక్గా awareness on anti drug day అనే దీని మీద సుందర్ గారు మన ఈ యాంటీ డ్రగ్ డే సందర్భంగా జూన్ 26న ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ సార్ గారికి, అలాగే మనము మన కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు, మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, మన రాష్ట్ర డీజీ సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు మన జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనము ఈ రోజున de addiction, I mean anti drug day అనేది జరుపుకుంటూ ఉన్నాము. మీ అందరికీ కూడా అందరూ యంగ్స్టర్సే ఉన్నారు ఇక్కడ. మెయిన్ గా ఈ రోజు మనం చేసుకుంటున్న ఈ ప్రోగ్రామ్ యొక్క ఆవశ్యకత ఏంటంటే, we are going against drugs. Drugs అనేది మనకి ఎక్కడా కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో కానీ మన డైలీ లైఫ్ లో కానీ ఈ డ్రగ్స్ అనేది వాడకూడదు అనేసి ప్రత్యేకంగా ఒక రోజుని కేటాయించుకొని ఈ రోజుని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మనము రెగ్యులర్ గా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్, స్కూల్స్, అలాగే విలేజెస్, వీటన్నిటిలో కూడా లాస్ట్ వన్ వీక్ నుంచి police, SEB and other departments కూడా కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్.
దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజుకి, ఈ సందర్భానికి గల ముఖ్య కారణం ఏంటంటే, డ్రగ్స్ మీద ఉన్న అపోహలు కానీ లేదా వాటి మీద ఉన్న వాటికి దూరంగా ఉండడానికి గల అవగాహన కానీ మీ అందరికీ ప్రజల్లోకి తీసుకువెళ్ళేలాగా ఈ రోజుని ప్రారంభించింది యాంటీ డ్రగ్ డే, అంతర్జాతీయ మత్తు పదార్థాల మరియు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, జూన్ 26. సో ఈ రోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మత్తు పదార్థాలకి మనం ఎలా దూరంగా ఉండాలి, అలాగే మత్తు పదార్థాలను ప్రోత్సహించే వారిని మనం వాళ్ళతో ఎలాగ మనం
Right. Anyways, future sub inspectors అందరూ ఇక్కడ ఉన్నారు. సో అదేవిధంగా ఫ్యూచర్ నర్సెస్ అందరూ ఇక్కడ ఉన్నారు. దీనికి బెటర్ ఆడియన్స్ ఎవరు అవసరం లేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోతారా? ఈ రోజు World Drug Day, already madam మాట్లాడారు, సుందర్ గారు కూడా మాట్లాడారు. సో చెప్పినదే చెప్పకుండా ఇక్కడ ఉన్న ఒక 400 to 500 members 6th ప్రతి ఒక్కటికి ఒక డే ఫిక్స్ చేస్తున్నారు మనం గుర్తు పెట్టుకోవడానికి కోసం. అదేవిధంగా 1987 నుంచి కూడా ఈ వరల్డ్ డ్రగ్ డే అనేది జూన్ 26th fix చేయడం జరిగింది. రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో మాత్రం మన పాపులేషన్ అబౌవ్ బిలియన్, 1 బిలియన్కి ఎక్కువ వెళ్ళిపోయింది. దానిలో 8% గంజా యూజ్ చేస్తున్నారు. అవుట్ ఆఫ్ 1 బిలియన్లో 8% are addicted to ganja. So ఇది అంటే ఆల్కహాల్ పర్సంటేజ్ 14% యాక్చువల్లీ ఆల్కహాల్ అంటే ఫైన్, it's మీరు పర్సనల్ డెసిషన్గా ఉండొచ్చు. బట్ కాకపోతే దీనివల్ల మీకేమి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసుకోవాలి బయాలజికల్గా. ఇప్పుడు మీరు ఎస్ఐ ట్రైనింగ్ చేస్తున్నారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉండకపోవచ్చు.